The vintage ViratKohli. మళ్ళీ ఓసారి ఆ విరాట్ కోహ్లీని చూడాలి, ఒకసారి ఆ విరాట్ కోహ్లీని తిరిగి మళ్ళీ ఆ స్థాయిలో రన్ స్కోర్ చేయడం చూసిన తర్వాత గుడ్ బై చెప్పినా పర్లేదు అనుకున్న వాళ్ళు చాలా మంది. I'm sure మీరు కూడా ఎక్స్పెక్ట్ అదే చేసి ఉంటారు, తన నుంచి ఇంకొక సిరీస్ తనలో ఉంది, ఇంకొక హై, ఇంకొక పీక్ తనలో మిగిలింది అని.
యాక్చువల్గా చూస్తే కనుక two thousand sixteen, two thousand seventeen, two thousand eighteen టైంలో కౌశిక్, his goal, తన గోల్ ఏంటంటే అప్పుడు దాకా మంచి ఇండియన్లో ఇండియా తరపు నుంచి బెస్ట్ పర్ఫార్మర్ అవ్వాలి, ఏషియా తరపు నుంచి బెస్ట్ పర్ఫార్మర్ అవ్వాలి, లేకపోతే టెస్ట్ వరల్డ్లోనే నెంబర్ వన్ బ్యాటర్ అవ్వాలని, ఇవన్నీ కొన్ని గోల్స్ తను ఫిక్స్ చేసుకున్నాడు. కానీ ఆ పీరియడ్ ఏదైతే ఉందో two thousand sixteen to two thousand nineteen తను ఫిక్స్ చేసుకున్న గోల్ ఏంటంటే best sportsman in the world అవ్వాలని. Can you believe in two thousand eighteen to two thousand nineteen he has spent maximum number of professional international professional hours on the field and ఈ ప్లానెట్లోని అత్యధిక అవర్స్ తనే స్పెండ్ చేశాడు. సో ఆ రికార్డు అరుదైన రికార్డ్, తనకు ఒక అద్భుతమైన రికార్డు కూడా ఉన్నది. So he has achieved everything in his life absolutely. తను అచీవ్ చేయలేనిది ఏంటి అనేది ఏమీ లేదు. అంటే he సర్పాస్డ్ ఎవ్రీథింగ్. టెక్నిక్ బాగాలేదన్నారు, మరి ఏంటి ఆ టెక్నిక్ బాగోకపోతే తొమ్మిది తొమ్మిదిన్నర వేలు రన్స్ కొడతాడా? గ్రిప్ ఏదో డిఫరెంట్ గ్రిప్ అని అన్నారు, మరి అది చూస్తే మనకి స్టాట్స్ చూస్తే ఏమో స్టాగరింగ్గా కనపడుతున్నాయి. So he's defied all logics.